మున్సిపాలిటీ వస్తుందంటే అడ్డుపడ్డది ఎవరు? 100 బెడెడ్ హాస్పిటల్ కి జీవో ఇచ్చి ఇనాగ్రేషన్ కోసం పెడితే హరీష్ రావు గారి దగ్గర పోయి ఆపింది కడియం శ్రీహరి కాదా అని నేను అడుగుతున్నా. ఒక్క డిగ్రీ కాలేజ్ రాలే, ఆయన విద్యాశాఖ మంత్రిగా 2 సార్లు ఉన్నాడు. ఈ యొక్క అభివృద్ధి పనులు మొత్తంలో 800 కోట్ల అభివృద్ధి పనులు చేస్తుంటే వీళ్ళకు ఈర్ష్య అసూయతోని పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి నన్ను చాలా బూతులు తిట్టిండు. బూతులు తిడితే బూతులతో బూతులు మళ్ళా తిట్టాలని మన ఇక్కడ చెప్తే ఒక్కొక్కరు మొత్తం బ్రహ్మాలు తిడతాను. నేను బూతులు కాదు, లెక్కలు చెప్తా పక్కాగా. నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులందరూ కూడా నేను చెప్పింది ఒక్కటి అబద్ధం ఉంటే మీరే చెప్పండి అబద్ధం, నేను ఇక్కడ ముగ్గురు నేనే రాస్తా. నువ్వు 10 సంవత్సరంలో 2004 నుంచి 14 దాకా ఏమీ చేయలేక 2013లో మళ్ళా రాజకీయ పునర్జన్మ కోసం కేసీఆర్ గారి దగ్గరికి వస్తే నీకు పునర్జన్మ ఇచ్చింది, కానీ ఇక్కడ గన్పూర్ లో మాత్రం నువ్వు రావద్దని చెప్పేసి నువ్వు చెప్తే నువ్వు వచ్చినవా ఎప్పుడన్నా? 10 సంవత్సరంలో నువ్వు వచ్చి పనిచేసే పరిస్థితి లేదు. 2004 నుంచి 13 దాకా, 2014 నుంచి 2024 దాకా నువ్వు ఎమ్మెల్యేగానే లేవు. నువ్వు ఏ విధమైన అభివృద్ధి చేసినావు? ఎక్కడ నీకు అవకాశం వచ్చింది? ఏదన్నా చెప్పండి, ఏదన్నా ఒక దగ్గర ఒక శిలాఫలకం చూపించండి. 20 సంవత్సరాల్లో 2004 నుంచి 2024 వరకు గన్పూర్ లో ఎక్కడన్నా శిలాఫలకం మీద కడియం శ్రీహరి ఎమ్మెల్యే పేరు మీద ఏమైనా అభివృద్ధి చేస్తే నేను ముగ్గురు ఎలా రాస్తా చెప్పండి. ఒకటి ఉంటే ఏ పని ఏంటి? దేవాలయాలకు నువ్వు సృష్టికర్త ఎట్లయితావు? అదే దేవాలయాలకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొంత పోయి చేసుకుని రిక్వెస్ట్ చేసుకుంటే వస్తే మొత్తం తెలంగాణలో దేవాలయ కింద వచ్చింది 40,000 ఎకరాలు. 40,000 ఎకరాలు. 2014 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు మొదటి ప్రభుత్వంలో, రెండు ప్రభుత్వంలో దేవాలయాలను మొత్తం కూడా ఈ వరంగల్ జిల్లాకే మొత్తం కేటాయిద్దాం. ఈ రిజర్వాయర్ కట్టిందాన్ని నీదేమన్నా స్థానం ఉన్నదా? ఈ కాలువలు తొమ్మిదాన్ని నీదేమన్నా ఉన్నదా? 2004 నుంచి 14 వరకు 8,000 కోట్లు కేసీఆర్ గారే ఇచ్చిందని చెప్పి నీతోనే నీవే అన్నావు. మరి 2004లో నుండి 2024 వరకు నువ్వు ఎమ్మెల్యేగా లేవు. ఒకటి. 2001 నుండి 4 వరకు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది ఏం లేదు, సున్నా. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, నువ్వు తెలుగుదేశంలో ఉన్నాయి, నువ్వు చేసింది సున్నా. 2014 నుంచి 2023 వరకు నువ్వు ఎమ్మెల్యేగా లేవు. నువ్వు ఎక్కడ సృష్టికర్తవు?
ఎట్లా సృష్టికర్తవు అంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నీ నోరుంది కదా అని చెప్పేసి నోరా తాటిమట్ట. ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ లో ఒక్క ఎకరా కానీ, ఒక్క చెరువు కానీ, ఒక్క కాలువ కానీ నీళ్లు తెచ్చిన మొహమా నీదని చెప్పి నేను అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రిజర్వాయర్ కట్టలే, ఒక్క నీళ్ళ చుక్క రాలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 40,000 ఎకరాలకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పోయి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినప్పుడు మిగతా 5,13,000 వచ్చింది. చిన్న 6 కోట్ల రూపాయలు ఇయ్యలేక దేవాదుల ఆపరేషన్ మెయింటెనెన్స్ 34 రోజులు పంపులు ఆన్ చేస్తే ఏం పీక్తారని అడుగుతున్నాం మేము. నేను మనగాని నేను తెచ్చిన దేవాదుల సృష్టికర్త తాటి మట్ల తోక మట్ట అని చెప్తున్నావు కదా, ఎక్కడ చేసినావు? మోటార్లు ఆన్ చేసే శక్తి లేదు. ఇప్పుడే చెప్తున్నా, దేవాదుల సృష్టికర్త ఎవరైనా నీళ్లు తెచ్చింది, డబ్బులు ఇచ్చింది, రిజర్వాయర్ కట్టించింది, కాలువల ద్వారా నీళ్లు తెచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం తప్ప మరొకరు కాదు. ఇంకెవరైనా మాట్లాడితే నేను లెక్కలతో పక్కా చూపిస్తా, నువ్వు రా, ఎక్కడికి వస్తావు అక్కడ నేను వస్తా. నీలా చిల్లర మాటలు, బూతు మాటలు, నేను సహనం కోల్పోయిన మాటలు, మతి తప్పిన మాటలు నేను మాట్లాడా. లెక్క చేసి చెప్పేదని నీతులు దూరేదో ఉందని సామెత ఉన్నది. నేను చెప్పేది ఇలా ప్రతిదీ కూడా చెప్తున్నాం. నీ బినామీల పేర్లతో, నీ ఆంధ్రాలోని పేరుతో ఇక్కడ ఉన్న నువ్వంతా బిజినెస్, ఇక్కడ ఉన్న మొత్తం కాంట్రాక్ట్లన్నీ నువ్వే చేస్తున్నావు. కేసీఆర్ ఇచ్చిన బీఫామ్ తోని, ఘన్పూర్ ఇచ్చిన ప్రజల ప్రేమతో, ఓట్లతో గెలిచిన వాటి ముందుగా నువ్వు నీతి ఉంటే, నిజాయితీ ఉంటే, సిగ్గుంటే, శరం ఉంటే రాజీనామా చేసిరా. పాత కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా మొత్తం కూడా మంట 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 మీద ఉన్నారు మొత్తం కూడా. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు రాజకీయంగా బొందపెడదామని చూస్తున్నారు. ఇలా వాళ్ళు మేము కలిస్తే మొత్తం నిన్ను ఎక్కడ పాతాళానికి రాజకీయ బొంద పెడతాం. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఒక్క మాట మాట్లాడితే వెనకట్లా కాదు. అనేక ఊర్లలో అనేక మందిని కొట్టించి ఎన్కౌంటర్లు చేసిన చరిత్ర ఇది. నువ్వు ఉద్యమంలో లేవు కాబట్టి, తెలంగాణ వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి నీ మీద కేసు ఎందుకు అవుతుంది? తెలంగాణ ఉద్యమంలో కూడా నేను కూడా 10 రోజులు జైల్లో ఉండి వచ్చిన.